హాయ్ ఫ్రెండ్స్, జొన్న రొట్టెల మేకింగ్ చూపెడుతున్నా చూసేయండి. ముందుగా నేను జొన్నను నీట్గా వాష్ చేసి అందులో ఉండే గలీజ్ మొత్తం తీసేసి ఇలా జల్లెల్లో వేసేస్తున్నాను చూసేయండి. చాలా గలీజ్ ఉంటుంది. కొందరైతే అలాగే మర పట్టిస్తారు, నేను మాత్రం అలా చేయను. నీట్గా వాష్ చేసి చూడండి ఎంత గలీజ్ వచ్చిందో. ఇంకా నాకు గంట పట్టింది అన్ని జొన్నని నీట్గా వాష్ చేయడానికి. ఇంకా టైం ఎక్కువైనా కూడా పర్వాలేదు, హెల్తీగా తినాలి అనేసి చూడండి ఇంకా అన్నీ నీట్గా వాష్ చేసేసాను. ఇంకా దాపైకి తెచ్చి ఇంకా సపరేట్ సపరేట్గా ఎండలో ఆరబెడుతున్నాను. ఈరోజు ఎండ ఎక్కువగా ఉంది అనేసి ఇంకా జొన్నల ప్రాసెస్ పెట్టుకున్నాను. ఇంకా 2 గంటలు ఆరిన తర్వాత మళ్ళీ ఒక దాంట్లో నుంచి తీసి ఇంకో దాంట్లో వేసి ఇంకో గంట పైన ఆరబెట్టాను. ఇంకా ఆరబెట్టేసి ఇంకా డబ్బాలు వేసి పెట్టుకోవడమే. చాలా నీట్గా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. ఎప్పుడైనా జొన్నలు మిక్సీ మర పట్టించుకోవాలంటే. ఇంకా మా బాబు ఆడుకుంటున్నారు జొన్నలతో చూడండి. ఇంకా డబ్బాలు వేసేసాను. ఇంకా మనకి ఎంత కావాలో అంత జొన్నల్ని తీసుకొని అందులోకి ఒక గ్లాస్ బియ్యాన్ని వేసి మర పట్టించుకోవాలి మెత్తగా. చూడండి, మర పట్టించాను నేను. ఇంకా ఇందుతో ఈ పిండితో ఇంకా జొన్న రొట్టెని వేసేస్తున్నాను చూసేయండి. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. ఇంకా డైలీ మా ఇంట్లో చపాతీలు ఉండవు, జొన్న రొట్టెలే వేస్తాను. 4 జొన్న రొట్టెలు అయితే మాకు సరిపోతాయి, మా హస్బెండ్కి, నాకు, మా పిల్లలకి. ఇంకా మా పిల్లలకి కూడా ఇందులో పాలు వేసి తినిపిస్తే బలం మా పిల్లలకు. ఓకేనా? మీకు కూడా జొన్న రొట్టెల రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, ఎలా చేస్తున్నానో పోస్ట్ చేస్తాను video. Thank you for watching. Bye.